ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. Hi, welcome to Surya Nandu vlogs. ఈరోజు మేము మహానంది వచ్చామండి. అత్తయ్య వచ్చిందని తీసుకెళ్ళమని అడిగితే వచ్చాము. ఇది గుడి బయట కోనేరులు ఉంటాయండి, రెండు కోనేరులు. ఇది మా పిల్లలు చూడండి స్నానాలు చేస్తున్నారు. ఇంకా క్యూ లైన్లోకి వెళ్ళిపోయాం దర్శనానికి. మొబైల్ ఎలో లేదండి, అందుకని తీయలేదు. తర్వాత వచ్చినాక తీసుకున్నాను. ఇది ఇదేమో చెట్టు మొద్దులో వినాయకుని ప్రతిమ ఉందండి, చూడండి. ఇదంతా గుడి బయట అండి, లోపల తర్వాత నాగదేవతలు అండి. ఇక్కడ పూ ఇక్కడ చూడండి, ఈ చెట్టు పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి రాహుకేతువులది పూజ చేస్తారంటండి ఇక్కడ మహానంది క్షేత్రంలో. ఇది వచ్చేసి బయట గోశాల, చాలా బాగున్నాయి. మేమైతే బయ బయటకు వచ్చేసి ఇక్కడ మా పిల్లలకి కథల పుస్తకాలు కావాలంటే కొంటున్నాను. ఈలోపు మా వారు ప్రసాదాలు తీసుకొచ్చారు, తినేస్తున్నాము. ప్రసాదం తిని కొంతసేపు కూర్చొని బయలుదేరిపోయాము ఇంటికి. ఇది వచ్చేసి ఎంట్రన్స్లోనే శివపార్వతులు చూడండి. ఇక్కడ లోపల మొబైల్ ఎలో లేదండి. ఇది ఇక్కడ వినాయకుడిది రూపాలు, నవరూపాలు ఏమో అంటారు, నాకు తెలీదు. బయటకు వచ్చేసి కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకున్నాము. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Bye.